శ్రీ యన మహా గణేషుని యొక్క ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల అనేక రకాల ప్రయోజనాలున్నాయి మహాగణపతి యొక్క ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల ఆరోగ్యాన్ని శక్తిని అందిస్తుంది మరియు వ్యాధులను తొలగించడంలో సహాయపడుతుంది గణేష స్తోత్రం వల్ల మనకు మెదడుకు శక్తిని జ్ఞానాన్ని పెంచుతుంది మానసిక శక్తిని మనస్సుకు ప్రశాంతతను అందిస్తుంది భక్తి శ్రద్ధలతో ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల శత్రువుల నుండి రక్షణ కూడా కల్పిస్తుంది మనకు ధైర్యాన్ని మరియు ధర్మాన్ని కూడా అందిస్తుంది మనస్సును శుద్ధి చేస్తుంది ఎల్లప్పుడూ ఈ స్తోత్రాన్ని పఠిస్తూ ఉంటే విజయాన్ని కూడా అందిస్తుంది కష్టాలను దరిచేరనివ్వకుండా చేసి మనలో ధైర్యం మరియు శక్తిని అందిస్తుంది వేసే ప్రతి అడుగు ఎటువంటి విఘ్నాలు లేకుండా జీవితంలో వెలుగులు నింపి శాంతిని ఇస్తుంది ఓం నమో భగవతి గ్లౌ మహాగణపతీ సిరంజితాయ పుండ్రేక్షు గాశూలా పరశుపాషాంకుశధరాయ శ్రీ హ్రీం క్లీ सर्वजनसंरक्षकाय सर्वलक्ष्मीप्रदायकाय सर्वलोकवशीकरणाय क्रों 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 आं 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 क्लीं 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 पाशाङ्कुशाभ्यां सकलराजमण्डलं मम वशमानाय वशमानाय क्लीं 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 सकलविषादिनिवारण कुरु कुरु रं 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 ह्रीं ह्रीं ह्रूं क्षं सकलभूतप्रेतपिशाच ब्रह्मराक्षस यक्षिणि मोहिनि सकल चतुषष्ठी योगिन्यादिसकलभेताला सकलचोरभयं निवारय टं ठं टं शत्रुमण्डलस्तम्भाय ग्लौं ग्लौं ग्लौं, ग्लौं सकलविज्ञान्विध्वंसाय सौं శ్రీ మమ మనోరథ సాదాయ శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాగణపతయ్యే హోం పట్ స్వాహా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని ఆఫర్ ప్రోడక్ట్స్ కోసం క్రింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా టెలిగ్రామ్ లింక్ని క్లిక్ చేయండి